ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధరస్వామి చరిత్ర అధ్యాయము రెండు. శ్రీధరస్వామి బాల్యము. తల్లి శ్రీమతి కమలాబాయికి చిన్ని శ్రీధరుణ్ణి ఎక్కడ ఉంచాలి, ఎలా పెంచాలి అనే చింత పట్టుకుంది. పెద్ద కొడుకు త్రయంబకుడి మీద ప్రేమ కన్నా కూతురు గోదావరిపై ఇంకా ప్రేమ ఎక్కువ. అలాగని చిన్నవాడు శ్రీధరునిపై ప్రేమ లేదా అంటే ఎంతో కష్టపడి దత్తాత్రేయుని సేవ చేసి అనుష్ఠాన పరాయణ వలన కలిగిన దత్తప్రసాదం ఇతడు. వీరిద్దరికంటే కూడా చాలా విశేషమైన అపూర్వమైన సంతానం ఈ శ్రీధరుడు. శ్రీధరుడు జన్మించే సమయానికి అన్నగారైన త్రయంబకునికి పన్నెండు సంవత్సరములు మరియు అక్క గోదావరికి ఏడు సంవత్సరముల వయస్సు ఉండేది. శ్రీధరుని గర్భధారణ చేసిన సమయంలో శ్రీమతి కమలాబాయి హృదయం తెలియని ఆనందం అనుభూతులు నిండి ఉండేవి. ఇప్పుడు ఆమె ఆనందమునకు అవధులే లేవు. ఆమె ప్రేమగా రాజా అని శ్రీధరుని పిలుచుకునేది. దత్తప్రసాదం లభించింది. దాని ద్వారానే పుత్రప్రాప్తి కలిగినది. ఇందువలన పుత్రుని ఆయురారోగ్య విషయమై చింతపడవలసిన ఆవశ్యకత లేదు. కానీ తల్లి అనే మాయలో పడి తన పుత్రుడు ఆయురారోగ్యములతో ఉండాలని ఎంతో ప్రయాసపడేది. ఈ కారణంగా ఆమె గానుగాపురం వెళ్ళి ఉత్సవం జరిపించాలని, తిరుపతి కొండపై ఉపనయనం జరిపించాలని మొక్కుబడులు మొక్కింది. ఈ విషయమై కులదేవతను శ్రీరామచంద్రుని కూడా అమితంగా ప్రార్థించేది. తల్లి ప్రేమ అతిశయాలతో శ్రీధరుడు పెరిగి పెద్దవాడగుచున్నాడు. ఒక సంవత్సరం వయస్సు వాడయ్యాడు. మంచి చురుకుదనము, మనోహరత్వంతో ఇంటి వారందరినీ ఆనందపరిచేవాడు. ఇంటికి వచ్చి వారందరూ శ్రీధరుణ్ణి ఎత్తుకుని ముద్దాడేవారు. త్రయంబకుడు మరియు గోదావరి సరే సరి శ్రీధరుని కిందికి దించేవారు కాదు. నారాయణరావు మొదటి భార్య కుమార్తె రేణుక అప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల యువతి. ఆమె అత్తవారిల్లు హైదరాబాదులోని కమలాపుర్కర్ వారిల్లు. ఆమె అప్పుడప్పుడు వచ్చి తమ్ముడిని చూసి వెళ్ళేది. శ్రీధరుడు చెప్పలేని ఆకర్షణతో ఉండి చూచేవారిని తక్షణం ఆకర్షించేవాడు. నారాయణరావు గారి ఉద్యోగం చాలా చక్కగా జరుగుతూ ఉంది. కావలసినంత డబ్బు, దశకం, హోదా అన్నీ పుష్కలంగా ఉండేవి. శ్రీధరుడు మూడు సంవత్సరాల వయసు వాడయ్యాడు. అంతలో ఉన్నట్టుండి శ్రీ నారాయణరావు గారు పరమపదించారు. కమలాబాయికి ఆకాశం బద్దలై మీద పడినట్లయింది. శ్రీధరుని తండ్రి శ్రీధరునికి తండ్రి సంరక్షణ కరువైంది. అప్పుడు త్రయంబకుడు పదిహేను సంవత్సరాల పిల్లవాడు. ఆ సమయంలో గోదావరికి వివాహం జరిగి అత్తవారింటికి వెళ్ళింది. హైదరాబాద్ సంస్థానంలో బాసరనే సరస్వతి పుణ్యక్షేత్రం కలదు. ఆ ఊరికి పన్నెండు మైళ్ళ దూరంలో గల చింతకుంట అనే ఊరిలో గల దేశాయి భుజంగరావు గారికి గోదావరి నుంచి వివాహం జరిపించారు. అందువలన ఆమె విషయమై విచారించవలసిన అవసరం లేకపోయింది. త్రయంబకునికి విద్యాభ్యాసం పూర్తి కాలేదు. అయినప్పటికీ సంసార బాధ్యత భుజస్కంధంపై వేసుకుని ఉద్యోగం చేయవలసి వచ్చింది. మరణించే నాటికి నారాయణరావు గారి వయస్సు యాభై సంవత్సరాలు మాత్రమే.
భర్త పోయిన దుఃఖాన్ని కమలాబాయి కుమారుడు రాజా అంటే శ్రీధరుడు ని చూచి మర్చిపోయేది. ఒక్కొక్కసారి కమలాబాయి పతివియోగాన్ని స్మరించుకొని కన్నీరు కార్చే సమయంలో చిన్ని శ్రీధరుడు పరుగు పరుగున వచ్చి ఆమెను కౌగిలించుకొని కన్నీరు తుడుస్తూ వచ్చి రాని ముద్దు మాటలతో తల్లి దుఃఖ కారణమును ప్రశ్నించేవాడు. అతని బాల్యచేష్టలతో అంతటి దుఃఖాన్ని ఆమె మర్చిపోయేది. అంతలో ఆమె బిడ్డని ముద్దాడుతూ తన మనసులో ఇష్టదైవాన్ని తన కొడుకు దీర్ఘాయువుతోనూ మరియు ఏ విధమైన వ్యాధి లేకుండా ఉండేటట్లుగా ఉంచమని ప్రార్థించేది. శ్రీధరుడు తల్లి తొడపై దుమికినప్పుడు క్షణం సేపు ఆమె గంభీరంగా ఉండేది. అంతలో శ్రీధరుని బాల్య స్వభావం జాగృతమయ్యేది. అతని ముద్దు ముఖాన్ని చూసి ఆమె ముద్దాడిన వెంటనే ఆమెకు అమృతపాన సుఖము కలిగేది. ఆమె వంటింటి పనులలో నిమగ్నమైనప్పుడు చిన్న శ్రీధరుడు పిల్లివలే మ్యావ్ మ్యావ్ అని, కుక్కవలే భౌ భౌ అని అని ధ్వనులు అనుకరించి అరిచేవాడు. ఈ పిల్ల చేష్టలు చూసి ఆమె మరింత ఆనందపడేది. శ్రీధరుడు మంచి ఆరోగ్యంతో మరియు దృఢత్వంతో ప్రకాశించేవాడు. కానీ ఒకరోజు ఉన్నట్లుండి అతనికి మశూచి సోకింది. అది కమలాబాయి చింతకు కారణమైంది. ఆమె దత్తుని ప్రార్థించగా దత్తాత్రేయ స్వామి దయ వలన ఆ వ్యాధి తగ్గింది. కానీ దానికి సంబంధించిన మచ్చలు మాత్రం అతని శరీరంపై స్థిరంగా ఉండిపోయాయి. శ్రీధరునికి ఐదు సంవత్సరాల వయస్సు వచ్చిన వెంటనే హైదరాబాదులో గల వివేకవర్ధిని పాఠశాలలో చేర్పించారు. పాఠశాలకు వెళ్లడంలో కానీ శిక్షణలో కానీ అతను తల్లికి ఏమాత్రం ఆందోళన కలిగించేవాడు కాదు. శ్రీధరుడు మంచి పట్టుదలతో కృషితో విద్యాభ్యాసము, వ్యాయామము, సూర్య నమస్కారములు నేర్చుకుని వాటి యందు ఎంతో ఆసక్తి కనబరిచేవాడు. శ్రీధరుని పినతండ్రి గోవింద్ దాదాసాహెబ్ గారికి శ్రీధరుడు ఆటలలో మునిగిపోయి చదువుటలేదనే అభిప్రాయం ఉండేది. అందువలన అతనికి బుద్ధి చెప్పవలనని కోప్పడేవారు. ఒకరోజు మధ్యాహ్నం అటువంటి సంఘటన జరిగింది. తదుపరి ఆయన మధ్యాహ్న సంధ్యావందనం ఆచరించే సమయంలో శ్రీధరుడు అచటనే ఉండెను. ఆయన ఓం కేశవాయ నమః, నారాయణాయ నమః అని పలుకుచూ శ్రీధరాయ నమః అని కేశవనామాలు చెబుతున్నారు. తక్షణమే శ్రీధరుడు ఒక ప్రక్క నన్ను తిట్టి మరో ప్రక్క పశ్చాత్తాపంతో నమస్కారం చేయడం ఎందుకు అని అడిగాడు. ఆరు సంవత్సరాల పసివాడు అన్న మాటలకి నిజమేమోనని నిజంగానే ఆయన పశ్చాత్తాపపడేవారు. పూర్వకాలంలో బాల్య తరగతి, మొదటి తరగతి, రెండవ తరగతి ఈ విధంగా పాఠశాలలో శిక్షణా తరగతులుండేవి. శ్రీధరుడు రెండవ తరగతి చదువుతున్న రోజులవి. అనారోగ్య కారణంగా చాలా రోజులు పాఠశాలలకు గైరు హాజరయ్యాడు అతడు. ఆ సంవత్సరం పరీక్షలు అతడు ఖచ్చితంగా విఫలుడవుతాడని అధ్యాపకులు, తోటి విద్యార్థులందరూ గాఢంగా విశ్వసించారు. ఆ పరిస్థితులలో కమలాబాయి తన కుమారునితో, రాజా, నీవు ప్రథమ సంఖ్యలో ఉత్తీర్ణుడవైనచో నీకు జరీ తలపాగాకుని గుర్రమ్మపై ఊరేగించి ఉపనయనము జరిపిస్తానని ఆశపెట్టింది. చాలా రోజులు పాఠశాలకు వెళ్ళకపోవడం వలన పాఠశాల పాఠాలలో వెనుకబడి ఉండడం జరిగింది. అదిగాక చదువు ఒత్తిడి వీటన్నింటినీ అధిగమించి ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడగుటకు కావలసిన మనోధైర్యము, సంకల్ప బలం ఎలా సాధ్యం? వెంటనే అతడు రామనామాన్ని ఆసరాగా చేసుకుని తనలో తాను ఇలా అనుకున్నాడు. అంతటి సముద్రాన్ని ఆంజనేయ స్వామి దాటగలిగాడంటే రామనామమే కదా కారణం. నేను కూడా ఈ రెండో తరగతి దాటాలంటే రామనామం ఒక్కటే దారి అని ఎంతో భక్తితో రామనామస్మరణ ప్రారంభించాడు. పరీక్ష రోజు రానే వచ్చింది. రామనామాన్ని తీవ్రంగా పఠిస్తూ అడిగిన ప్రశ్నలన్నింటికీ జవాబిచ్చాడు. అన్నీ సరైన జవాబులే. పరీక్షల్లోని అతని తల్లి కోరినట్లు ప్రథమ శ్రేణిలో ప్రథమ సంఖ్యలో ఉత్తీర్ణుడయ్యాడు. తరగతి అధ్యాపకునికి ఆశ్చర్యమైంది. అతని ఉపనయనమును కమలాబాయి చెప్పినట్లుగానే అత్యంత వైభవముగా జరిపించింది. అప్పుడు శ్రీధరుని వయస్సు ఎనిమిది సంవత్సరములు. ఆ వయసులోనే రామనామ మహిమ తెలిపిన మహాత్ముడు శ్రీధరుడు. మూడేండ్ల నాటి బుద్ధి నూరేండ్ల వరకు ఉంటుంది అనే నానుడి శ్రీధరుని దైవభక్తి, దైవధ్యాన విషయంలో ఖచ్చితమైన నిజంగా నిరూపించబడినది. బాల్యము నుండి తీవ్రమైన భక్తి ధ్యానములను అలవరుచుకున్నాడు. ఉపనయనమైన వెంటనే శ్రీధరుడు సంధ్యావందనము చేసి రామరక్షా స్తోత్రమును పఠించేవాడు. తల్లితో పాటు గుడి గోపురాలు, పురాణ శ్రవణానికి, కీర్తనలు తప్పనిసరిగా వెళ్ళేవాడు. శ్రీధరుని ఇంటి దగ్గర ఒక శివాలయం ఉండేది. అది చాలా విశాలమైన ప్రాంగణము కలిగి ఉండేది. అందుగల మేడి చెట్టు దత్తాత్రేయుని కృప వర్షించేదిగా ఉండి భక్తులకు దత్తానుగ్రహం కలిగించేది. శ్రీధరుని ఈ ప్రదేశమన్నా చాలా మక్కువ. ప్రతినిత్యము నియమముగా భక్తితో ప్రదక్షిణలు, నమస్కారములు చేసేవారు శ్రీధరుడు. బాలభక్తులని శ్రీధరుడు ఎంతో భక్తి శ్రద్ధలతో ఆ ఉదుంబర వృక్షమునకు ప్రదక్షిణలు చేసి ఆ వృక్ష ఛాయలో ఎంతోసేపు కూర్చునేవాడు. గృహమునందు గల దత్తుని ఫోటోను భక్తితో పూజించేవాడు. అఖండ రామనామాన్ని సదా జపిస్తూ ఉండేవారు. హైదరాబాదులో కమలాబాయి ఉన్న ఇంటి సమీపంలో సమర్థ సాంప్రదాయమునకు చెందిన నారాయణ మహారాజు గారి మఠం ఉండేది. ఆయన పన్నెండు సంవత్సరములు సజ్జనగడలో కఠిన తపస్సు చేసిన వారు. అది ఎప్పటికీ విశ్వవిఖ్యాతి పొందిన సత్పురుషుల మఠము. హైదరాబాదులో మఠం స్థాపించిన పిమ్మట ముఖ్యమైన పది పన్నెండు మంది శిష్యులను తీసుకుని శ్రీ దాసనవమికి సజ్జనగడ వెళ్ళి వచ్చేవారు. ఆయన అత్యంత శాంత ప్రవృత్తి కలిగిన ఈ మహానీయుని వద్దకు జనము అధిక సంఖ్యలో వెళ్ళేవారు. కమలాబాయి కూడా చిన్ని శ్రీధరుని తీసుకుని నారాయణ మహారాజు మఠానికి వెళ్ళి వస్తుండేది. నారాయణ మహారాజు గారి మఠంలో భక్తి వాతావరణం నెలకొని ఉండేది. అనేక అనేక మంది మహాపురుషులు, సంతులు, సన్యాసులు, మహాత్ములు తరచు వస్తుండేవారు. భజనలు, సప్తాహములు మొదలగునవి ఆధ్యాత్మిక కార్యక్రమములు జరుగుతుండేవి. శ్రీధరుని మనస్సు అచట జరిగే భక్తి కార్యక్రమంలో లీనమయ్యేది. అచట జరిగే అనేక కార్యక్రమములకు హాజరయ్యే జనులు చేతిలో మాలనుంచుకొని జపము చేయడంతో మునిగిపోయేవారు. శ్రీధరుడు తల్లి వీపునెక్కి ఒక మాలను తీసుకుని ఒక చిన్న గుడ్డ ఆసనంగా చేసుకుని అచట కూర్చుని జపములో లీనమయ్యేవాడు. అచటకు వచ్చిన మహాత్ములందరూ ఈ చిన్ని శ్రీధరుని చేష్టలు గమనించి ఆశ్చర్యపడేవారు. విత్తనాన్ని చూచి వృక్షమును గుర్తించినట్లు ఈ పసివాడి చర్యలు చూసిన మహాత్ములు ఆహా, ఇతడు కారణజన్ముడు కదా అని తలచి ఎంతో సంతోషించేవారు. మంచి ఆసనంపై కూర్చుని తల్లీనముగా జపము చేయి కుమారుని చూసి కమలాబాయి హృదయం ఆనందంతో పొంగి ప్రవహించేది. ఆమె శ్రీ దత్తాత్రేయ స్వామియే మరలా శరీరధారణ చేసి తన కుమారునిగా అవతరించాడని భావించి మురిసిపోయేది. ఆ మఠంలో శ్రీ సమర్థుల వారి పెద్ద తైలవర్ణ చిత్రం ఉండేది. శ్రీధరుడు మఠ ప్రవేశం మొనరించిన వెంటనే ఆ చిత్రాన్ని తదేకంగా చూస్తుండేవారు. అప్రయత్నంగా రామరామ అనే మంత్రం అతని నుండి వెలువడేది. ఒక విధంగా అతని ధ్యానమే ఆ విధముగా బయల్పడేదేమో. ఈ మఠంలో శ్రీరామనవమోత్సవం అత్యంత వైభవంగా చేసేవారు. అతడు జరుగు కీర్తనము పురాణమును వినిన శ్రీధరుడు వాటిని అటులనే అనుకరించి ప్రదర్శించేవాడు. శ్రీధరుడి నోటి వెంట తరచి ఈ పదం వెలువడేది. ఘటికాగేలి పలేగేలి తాసవాజి ఝనా ఝనా ఆయుష్యాచ నాసహోతు రామకాశి మనానా. గడిచిన క్షణాలు వృధా, గంట గనగనా మ్రోగుతోంది, ఆయువు వ్యర్థమయంగా నాశనమైపోతుంది. అయినా రామ రామ అని ఎందుకు అనవు? శ్రీధరునికి రామనామం అంటే చాలా ఇష్టం. చిన్న కథ విన్న కథలు చిన్న కథలు పురాణములు చాలా బాగా జ్ఞాపకముంచుకునేవారు. శ్రీరామనామ జపం వలన తనకు కావలసినవన్నింటినీ రాముడు సమకూరుస్తాడనే ప్రగాఢ విశ్వాసం ఉండేది. ఈ విషయం అతను తన తల్లి చెప్పగా విన్నారు. అందువలన ఈ విషయమై పరిపూర్ణమైన నమ్మకంతో ఉండేవారు. ఒక పర్యాయము ఒక హరిదాసు నోటి వెంట రాముడు తన భక్తులను వెన్నంటే ఉండి కాపాడుతాడు అని అనగా విన్నాడు. చిన్న వయసు నుండి అతనికి భయం అనేది ఏమిటో తెలిసేది కాదు. ఈ మాట వినిన తర్వాత భయమనే పదానికి అతని జీవితంలో తావు లేకుండా పోయింది. ఒకసారి శ్రీధరుడు తన స్నేహితులతో కలిసి దగ్గరలో జరుగు జాతరకి వెళ్ళినాడు. వారితో అన్న త్రయంబకుడు కూడా ఉన్నాడు. శ్రీధరుడు మిత్రుల్లో ఒకడు, నువ్వు పెద్ద రామభక్తుడు ఉన్నావా? ఆయన తన భక్తుల వెన్నంటే కాపాడుతాడంటావు కదా అని అనగా, అవును, నేను ఎప్పుడూ అదే మాట అంటుంటానని ధైర్యంగా జవాబిచ్చాడు శ్రీధరుడు. ఇది విన్న అతను, ఇదెలాగా, నీవెప్పుడైనా రామును చూచావా? ఇప్పుడు నీ వెనక రాముడున్నాడా? కాస్త చూచి చెప్పు అని అన్నారు. అందుకుగాను శ్రీధరుడు జవాబు ఇలా ఇచ్చాడు. రాముడు మన కంటికి కనిపించకపోయినా మన వెనక ఎల్లప్పుడూ ఉండి కాపాడుతాడు. ఇందులో ఏ విధమైన సందేహమూ లేదు. నీవు చెప్పే మాటలు నిజమేనని మాకు అనుభవంలోకి రప్పించు. ఈ ఎదురుగా కనిపించే నీళ్ళలోకి దూకి ఈత కొట్టి బయటికి రావాలి. మేము నిన్ను పైకి తీయము, నీకు ఈత రాదు. నీ రామనామమే నిన్ను కాపాడాలి, అప్పుడు నమ్ముతాము అని అన్నారు. తక్షణమే శ్రీధరుడు ఒక్క ఉదుగుటన నీళ్ళలోకి దూకడానికి పరిగెత్తాడు. తక్షణమే అన్న త్రయంబకుడు మరొక మిత్రుడు అతన్ని గట్టిగా పట్టుకుని ఆపివేశారు. అప్పుడు శ్రీధరుడు ఎవరైతే అన్నారో అతనితో, చూడు, శ్రీరాముడు ఏదో ఒక రూపంలో ఖచ్చితంగా తన భక్తులను కాపాడి తీరుతాడు. ఆయన పరీక్ష సహాయమునైనా సరే అందించి ఆయన పరోక్ష సహాయమునైనా సరే అందించి తీరుతాడు అని జవాబిచ్చినాడు. మొండిగా వాదించిన శ్రీధరుని స్నేహితుడికి మరొకసారి ఈ విధంగా చేయరాదనే బుద్ధి కలిగింది. కమలాబాయి ఇంటి యందు హరి విజయము, భక్త విజయము, రామ విజయము, నవనాథ కథాసారము, పాండవ ప్రతాపము మొదలైన గ్రంథములుండేవి. వాటిని శ్రీధరుని ద్వారా చదివించుకుని వినేవారు. శ్రీధరుడు కొత్త కొత్త కథలు వినుటకు గాను పురాణములకు హరికథలకు వెళ్ళేవాడు. అటులనే దేవతా దర్శనములకు గాను హైదరాబాదు చుట్టుపక్కల ఏడు ఎనిమిది మైళ్ళ దూరాన గల సకల దేవతలను తరచు ఒక్కడే దర్శించి వచ్చేవాడు. అంతే దూరములో గల ఖేతర ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి దర్శనము చేసుకునేవారు. అతని శరీరము కూడా మంచి దృఢముగా ఉండేది.
నేను రామభక్తుడనైన మారుతి అంత ఎత్తుకు ఎందుకు ఎదగలేను? మారుతి చిరంజీవి అని హరికథలో హరిదాసులు చెప్తారు కదా, మరి ఆయన ఎక్కడ ఉంటాడు అనే ప్రశ్నలు తల్లిని సదా అడిగేవాడు. అతని సమాధాన పరిచేసరికి కమలాబాయికి తలప్రాణం తోకకి వచ్చేది. శ్రీధరునికి దేవ ధర్మ కీర్తనల రుచి బాగా అబ్బింది. అతనిలో ఆ త్వష్ణ సహజంగా స్వభావంగా ఇమిడిపోయింది. అతనిలోని చెడు బుద్ధి లేదు. అయినను తనకు కావలసిన విషయాన్ని పొందే ప్రేమ మరియు పట్టుదల ఉండడం వలన తనకు కావలసిన విషయాన్ని గ్రహించే వరకు విశ్రమించేవాడు కాదు. అతని బుద్ధి మహా చురుకైనది, గ్రహణ శక్తి అపూర్వం. అతని గ్రహణ శక్తిని సూచించే ఈ క్రింది పదాల ఉచ్చారణ ఇది. నకలత అగ్ని వరిపడే, న కరిదాహ ఆసనే ఘడే, అమిత నామ వధో బలత్యామిస, సకల పాతక భస్మ కరితప కరితస, కాలచోర గర్భాగ్య బాహుఘాలి, మానవాతుల కసి నిజ అలి, జాగ జాగ స్వరూప లవలాహే, జాత సవయ అమోలిక పాహే. వీటి అర్థం ఇలా ఉంది. తెలియకుండా నిప్పును తొక్కిన కాలు మండుతుంది. అదేవిధంగా అఖండ నామస్మరణ వల్ల మహామహాపాపాలు కూడా భస్మమైపోతాయి. మృత్యువనే దోపిడి దొంగ వెనుకనే దాపురించి ఉంటాడు. ఓ మానవా, నీకు నిద్ర ఎలా వస్తుంది? నీవు ఎవరు అనే విషయాన్ని తెలుసుకో, మేలుకో, జాగృతంగా, నీ ఆయుష్ వ్యర్థమైపోతుంది. ఇంత కఠిన పదములను అతి సులభంగా ఉచ్చరించేవాడు. పాఠశాల అయిన వెంటనే శ్రీధరుడు మిగిలిన తోటి పిల్లల వలె ఇంటికి కానీ లేదా ఆటలకు కానీ వెళ్ళేవాడు కాదు. నగరంలో ఏ దేవాలయంలోనూ కీర్తన, హరికథాశ్రవణం, పురాణ కాలక్షేపం జరుగుతుందో అతడికి హాజరయ్యేవాడు. శ్రీధరుడు బడి వదిలి ఎంతసేపైనా ఇంటికి రాలేదని కమలాబాయమ్మ చాలా కంగారు పడేది. ఒక్కొక్కసారి త్రయంబకుని, నాయనా రాజా ఇంకా రాలేదు, ఎక్కడున్నాడో ఏమో చూసిరా బాబు అని శ్రీధరుని వెతుకుటకు పంపేది. ఇది అలవాటైన తర్వాత బడి వదిలి చాలాసేపటి వరకు శ్రీధరుడు ఇంటికి రాకపోతే ఎక్కడో పురాణ కాలక్షేపమో కీర్తనా శ్రవణమో జరుగుతుంటుంది, అక్కడికి ఉండి ఉంటాడని తలచి నిశ్చింతగా ఉండడం అలవాటు చేసుకుంది. నానా విధములైన దైవ కథలు మనస్సులోనే మననం చేసుకుంటూ నిదానంగా ఇల్లు చేరేవాడు. సంధ్యావందనము, రామరక్షాస్తోత్రం పూర్తి చేసి భోజనానికి కూర్చుని తను వినిన వాటిని తల్లితో చర్చించేవాడు. అమ్మా, రాముని కథ ఎంత పెద్దది, నీవెప్పుడైనా లవుణ్ణి చూశావా అని అడిగేవాడు. ఈ విధముగా బాలశ్రీధరుడు హృదయంలో భక్తి బీజాలు నాటుకుని దినదిన ప్రవర్ధమవసాగాయి. అది భవిష్య ప్రణాళికలకు మధుర ఫలాలనిస్తూ అతని ఆధ్యాత్మిక మార్గాన్ని సుగమం చేయసాగాయి. బాలశ్రీధరుడు భక్తితో పాటు ఆటపాటలలో కూడా ముందుండేవాడు. అతని దృఢమైన శరీరం, అంగసౌష్ఠవం ఇందుకు ఎంతో సహకరించేవి. అతను నిర్భయముగా ఉండి కుస్తీలు పట్టేవాడు. అయినా అతనిలో దుష్ట స్వభావం ఉండేది కాదు. అతని శరీర శక్తి పరులను పీడించుటకు కాదు. బలవంతుడుగా ఉన్నప్పటికీ సహజసిద్ధమైన చిన్నతనం వలన చిలిపి చపలుడుగా ఉండేవాడు. బలహీనులైన తోటి విద్యార్థులు ఎవరైనా ఆట పట్టిస్తే వారిని తగు రీతిలో దండించేవాడు. శ్రీధరుని బలిష్ట శరీరానికి, అతని ధైర్యానికి భయపడి ఎవరూ అతని దారికి అడ్డు వెళ్ళేవారు కాదు. ఒక్కొక్కసారి ఎవరైనా అతని కంటే పెద్దవారైనా అతని దారికి అడ్డు వచ్చిన వారిని కుస్తీ పోటీలో క్రింద వైచి గెలిచేవాడు. అతనితో దగ్గరగా కలిసి ఉండేవారికి అతని స్వరూప స్వభావం గురించి బాగా తెలిసేది.
అందువలన స్వాభావికముగా దుర్బలులైన బాలురు అతనితో కలిసి బడికి వెళ్ళి వచ్చేవారు. ఇతర ప్రాంతములకు చెందిన చెడ్డ బాలుర వేధింపుల నుండి రక్షణ పొందుటకు ఇటువంటి వారు శ్రీధరుని ఆశ్రయించేవారు. శ్రీధరుడి రక్షణ వలన వారు ఎటువంటి భయం లేకుండా బడికి వెళ్ళి క్షేమంగా ఇంటికి చేరేవారు. చిన్న వయసు నుండే శ్రీధరునికి స్వధర్మము అంటే రక్షణా కార్యక్రమం ప్రారంభమైంది కాబోలు. ఈ పిల్లలు బడికి పోయే వారిలో దారిలో ఒక మైదానము దాటిపోవలసి వచ్చేది. ఆ మైదానము ఎదురుగా ముస్లిం గృహాలుండేవి. వారి జాతి స్వభావం అనుసరించి ఆ దారిని పోయే బ్రాహ్మణ బాలులను వారు రకరకాలుగా హింసించేవారు. హైదరాబాద్ సంస్థానం ముస్లింల పాలనలో ఉండటం చేత వారి ఆగడాలకు అంతు లేకుండా ఉండేది. అధికారం వారిదే, రాజ్యం వారిదే అన్న అహం వారిలో జీర్ణించుకుపోవడమే ఇందుకు కారణం. పైగా బ్రాహ్మణ బాలకులు శారీరకంగా కూడా బలహీనంగా ఉండేవారు. అందువలన వారిని ప్రతిఘటించుటకు భయపడేవారు. ఒకరోజు వారు ఆ దారిలో వెళ్ళుచుండగా ముస్లిం పిల్లలు వారిపై మన్ను చల్లారు. అది చూసిన శ్రీధరుడు ఆ పిల్లవాడిని జుట్టు పట్టుకుని చావబాదాడు. దానితో బెదిరి వారు అక్కడ నుండి పారిపోయారు. ఆ తర్వాత ఆ దారిలో అటువంటి ప్రయత్నం ఎన్నడూ జరగలేదు. శ్రీధరుని ధైర్య సాహసములకు ఇది ఒక మచ్చుతునక మాత్రమే. బాల్యంలో శ్రీధరుని రామవేషధారణ అనే మహా ఇష్టం. తమ తోటి బాలకులకు వానరులుగా చేసి, ఒకరిని రావణుడిగా చేసి, తను రాముడిగా ఉండి ఉత్తుత్తి రావణ వధ చేసేవారు. ఇది శ్రీధరునికి చాలా ఇష్టమైన క్రీడ. శ్రీధరుని ఆరేండ్ల లోపు జరిగిన ఈ సంఘటన ఎంతో ఉత్కంఠతను కలిగిస్తుంది. ఎంతో కుతూహలము కలిగించే ఈ సన్నివేశం శ్రీధరుని బాల్యంలోనే జరిగింది. ఈ సంఘటన వలన అతనికి శుద్ధాంతఃకరణ తెలుస్తుంది. శ్రీధరుడి కుటుంబం ఒక పల్లెటూరులో ఉండేవారు. ఆ ఊరి జనం మంచినీరు ఒక బావి నుండి తెచ్చుకునేవారు. అది అతి పెద్ద బావి. ఆ బావి చుట్టుపక్కల కుంభార పురుగనే అతి పెద్ద దోమల వంటి పురుగులు ఉండి నీటి కొరకు వెళ్ళే వారిని కుట్టి బాధించేవి. అవి కుట్టిన తేలికాటు కంటే ఎక్కువ మంట పుట్టి బాధపడేవారు. ఎవరికైతే ఆ పురుగు కుడుతుందో ఆ రోజు నుండి వారికి నీరు తేవడం చాలా కష్టమయ్యేది. ఇంకా ఎన్నో రోజులుగా జరుగుతుంది. ఇలా ఎన్నో రోజులుగా జరుగుతుంది. ఒకరోజు ఒక ముసలావిడ, ఒరే శ్రీధరు, నీవు ఎన్నో ఆటలాడి రామునిలా రావణవధ చేస్తుంటావు. ఈ చెడ్డ పురుగులు నామరూపాలు లేకుండా చేసి ఈ ఊరి జనాన్ని కాపాడలేవా అంది. అది విన్న శ్రీధరుడు తనలో తాను ఆలోచించసాగాడు. ఇవి నిజంగా దుష్టప్రాణులే. వీటి వలన జనము చాలా ఇక్కట్లు పడుతున్నారు. వీటి వలన జనానికి పీడ ఎక్కువగా ఏ విధమైన లాభము లేదు. భగవంతుడు సైతము సాధు సజ్జనుల రక్షణ కోసం అవతారములను ధరిస్తాడు కదా. అందువలన పరపీడనము చేసే ఈ ప్రాణులను చంపడం వలన నాకు ఏ పాపమూ రాదు. అదీ కాకుండా నా చేతిలో మరణించడం వల్ల వీటికి మంచి జన్మ దొరుకుతుంది. చెడ్డవారిని శిక్షించి తీరాలి. భగవంతుడు రాముడుగా రావణుణ్ణి, కృష్ణుడిగా కంసుని పరిమార్చి లోక కళ్యాణం చేశాడు కదా. అంతేకాకుండా రామనామ జపంతో వీటిని చంపి మరణకాలంలో తారక మంత్రోపదేశం జరిగి వీటికి ఉత్తమ గతిని ప్రాప్తిస్తుంది. వాటి జన్మ సఫలమవుతుంది అని పరిపరి విధముల శ్రీధరుడు తనను తాను చర్చించుకుని గట్టిగా రామనామ ఉచ్చరిస్తూ ఆ జీవులన్నింటినీ చంపేశాడు. వీటన్నిటికీ సద్గతి కలిగిందని సంతోషిస్తూ శ్రీధరుడు ఇల్లు చేరాడు.
నీరు తెస్తూనే జనం అతన్ని అంతా చిన్ని శ్రీధరుని చేసిన ఈ పనికి హర్షం వెళ్ళబుచ్చారు. శ్రీధరునికి తన అక్క గోదావరి అంటే మహాప్రేమ. ఆమె అత్తవారింటి నుండి తమ ఇంటికి వచ్చే సమయంలో శ్రీధరుడు బడి ఎగ్గొట్టి అక్కతో గడపాలని అనుకుని తల్లి కోప్పడుతుందని అప్పడాల పిండిని నోట్లో ఉంచుకుని, అమ్మ నాకు వాంతి వచ్చేలా ఉంది, నోటిలో నీరు వస్తోంది అనేవాడు. సంగతి తెలిసిన తల్లి, పోనీలే ఈరోజు బడికి వెళ్ళకరా అనేది. ఆమె అలా అనడం ఆలస్యం, పుస్తకాలను ఒక మూల సర్ది అక్క దగ్గర కూర్చునేవాడు. అక్క గోదావరికి కూడా తమ్ముడంటే అమిత ప్రేమ. ఆమె అతన్ని తన అత్తవారింటికి రమ్మని పిలిచేది. రాకపోతే కోపం చేసేది. శ్రీ సోదరుని శ్రీధరుని సోదర ప్రేమ అంతటిది. ఓం దత్తాత్రేయాయ.